ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో మీరు ఆ, ఇప్పుడు ఏ పార్టీకి ఓటేస్తారంటే ఏం చెప్తారన్న?
ఏ పార్టీకి అంతా కాంగ్రెస్కి వేస్తామన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ కంటే రాష్ట్రంలో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ, దానికి ఇస్తా అంటారా, లేదంటే లోకల్లో నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి ఆయన చూసి వేస్తా అంటారా?
లే లోకల్లో నవీన్ యాదవ్ని చూసే వేస్తాం అన్న, పార్టీతో సంబంధం లేదు.
ఉమ్, ఉమ్. పర్సన్
ఆయన ఆ పర్సన్ తోటి వేస్తున్నాం నవీన్ అన్నకి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎట్లా ఉంటుంది మరి మీకు ఆయన పైన నమ్మకం ఎట్లా వచ్చింది ఏంటి?
నవీన్ ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి పోతే ప్రాబ్లం ఏమున్నా సాల్వ్ చేస్తాడు.
అవునా?
రాత్రి అట్లా వెళ్ళి అర్ధరాత్రి పోయి తలుపు కొట్టినా కానీ తలుపు తీసి మీకు ఏం ప్రాబ్లం ఉంది ఏంది అని ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
అందరికీ అందుబాటులో ఉంటాడు, లోకల్ లీడర్. ఎప్పటి నుండో ఈడ ఉన్నాం కనుక అన్నకే ఓటేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతుంది కదా తెలంగాణలో, దాని గురించి ఏం చెప్తారన్న మీరు?
అన్న కాంగ్రెస్ ప్రభుత్వం అంతా ప్రభుత్వం పరంగా మాకు అంత నాలెడ్జ్ లేదు. ఆ ప్రభుత్వం గురించి అయితే మాకు ఎక్కువ మంచిగా ఉంది, కొంత ఫిఫ్టీ పర్సెంట్ మంచి, ఫిఫ్టీ పర్సెంట్ వ్యతిరేకత ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
దాంతో మాకు సంబంధం లేదు.
ఉమ్, ఉమ్.
నవీన్ అంతో సంబంధం, నవీన్ అన్నకే ఓటేస్తాం.
అవును. ఉమ్, ఆయన ఉమ్. ఆయన ఏ పార్టీ నుండి నిలబడినా కూడా ఆయనకే ఓటేస్తారా?
ఏ పార్టీ నుండి వచ్చినా ఆయనకే వేస్తాం, ఇండిపెండెంట్గా అయినా ఆయనకే వేస్తాం. అది
ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఇండిపెండెంట్ అయినా కూడా ఆయనకే ఓటేస్తారు.
ఆయనకే ఓటేస్తాం.
సో మీకు పార్టీతో సంబంధం లేకుండా పర్సన్తో మాత్రమే మీరు పర్సన్ చూస్తే.
పర్సన్తో మాత్రం మాకు పర్సన్తో మాత్రం సంబంధం, పార్టీతో సంబంధం లేదు.
ఉమ్, ఉమ్. ఓకే, సో ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో రెండు ఉన్నాయన్న.
రెండు ఆయనకే వేస్తారా లేదంటే వేరే వాళ్ళకి వేసే ఛాన్స్ ఉందా?
లేదు లేదు, అట్లా అట్లా ఏం లేదు, రెండు ఆయనకే వేస్తాం.
<laughs> అవునా?
అట్లా ఎట్లా వేస్తాం,
సో మీరు ఫిక్స్ అయిపోయినారు రెండు మొత్తంగా అయితే నవీన్ యాదవ్ సపోర్ట్ చేయాలని.
రెండు నా నవీన్ యాదవ్ సపోర్ట్ చేయాలని ఫిక్స్ అయిపోయినాం.
ఉమ్. ఓకే, ఈ BRS నుండి ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు ఎట్లా ఉంటుండే ఇక్కడ లోకల్లో అవ్వచ్చు?
అవన్నీ అంతా రాజకీయాలకు అంత మాకు నాలెడ్జ్ లేదన్న. అన్న గురించి తెలుసు కాబట్టి అది ఒకటే మాట్లాడుతాం, రాజకీయాలు మాకు అనవసరం.
ఉమ్, ఉమ్. Okay okay okay
అది Okay, thank you.
ఓకే ఓకే అన్న, thank you. So ఇప్పుడు ఈ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అండ్ జూబ్లీ హిల్స్లో ఏంటంటే BRS, BJP, కాంగ్రెస్ మూడు అయితే ముఖ్యంగా పోటీలో ఉన్నాయి. సో మీరు ఏ పార్టీకి ఓటేస్తారు, ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారంటే ఏం చెప్తారన్న?
కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాం.
ఉమ్.
స్టార్టింగ్ నుండి కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తాం.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు కాంగ్రెస్ అంటే పార్టీకి నమ్ముతున్నారా లేదంటే పార్టీ నుండి నవీన్ యాదవ్ ఉన్నారు కాబట్టి ఓటేస్తా అంటారా, ఎట్లా ఏం చెప్తారు మీరు?
నవీన్ అన్న వచ్చినప్పటి నుండి ఇంకా ఎక్కువ ఊపు వచ్చేసింది వేయడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. మరి ఎందుకు నవీన్ యాదవ్ ఎందుకంటే ఏం చెప్తారు?
అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు, అందరికి మంచిగా చేస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని గురించి చేస్తాం.
ఓకే. ఉమ్. సో BRS నుండి ఆ, ఎమ్మెల్యే గోపీనాథ్ ఉన్నప్పుడు ఈ లోకల్లో ఎట్లా ఉంటుండే అన్న? కొంతమంది ఇంతకుముందు ఇక్కడ లోకల్ వాళ్ళని అడిగినప్పుడు ఏమంటున్నారంటే మాకు కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంటుండే, ఇప్పుడు అది తీరుతుందేమో అన్న ఆశ ఉంది అని చెప్పి అంటా ఉన్నారు. మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు నవీన్ అన్న వస్తే అన్నీ అన్నీ చేస్తాడని అనుకుంటున్నాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. సో మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఐదు
ఐదు. ఎవరికి వేస్తారు మరి ఓట్లు?
కాంగ్రెస్కే వేస్తాం.
<laughs> అన్ని నవీన్ యాదవ్కి వేస్తా అంటారు.
నవీన్ యాదవ్కే వేస్తాం.
ఎందుకు అట్లా ఇంకా మీరు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారు నవీన్ యాదవ్ అంటే ఏం చెప్తారు?
చాలా చాలాసార్లు నుండి పోటీ చేస్తున్నాడు కదా, ఇండిపెండెంట్ కూడా పోటీ చేసి అప్పుడు కూడా అప్పుడు వేసాము అక్కడనే.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు డైరెక్ట్ కాంగ్రెస్ నుండి వచ్చింది కాబట్టి కాంగ్రెస్కే వేస్తాం, గెలిపిద్దామని ఆలోచన చేస్తున్నాం.
సో భాజపాతో ఓటేసి ఆయనను గెలిపిద్దామని. ఉమ్. నమస్తే అన్న.
సమ్మతి
ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, సో ముఖ్యంగా మూడు పార్టీలు అయితే BJP, కాంగ్రెస్, BRS బరిలో పోటీలో ఉన్నాయి. ఎవరికి ఓటేస్తారు, మీ ఎవరికి సపోర్ట్ చేస్తారంటే ఏం చెప్తారు?
నవీన్ యాదవ్ గారికి.
ఉమ్.
ఎందుకు నవీన్ యాదవ్ అంటే?
లోకల్ క్యాండిడేటు మాగంటి గోపినాథ్ మాకు చాలా పుణ్యం కట్టుకోండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదేళ్ళల్లో రోడ్ అట్లనే ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లం అట్లనే ఉంది, వాటర్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి ఆ వాళ్ళు చూడండి, ఆడ
హ్మ్. హ్మ్. ఓకే. ఏ
కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకని కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అయితే ఇరవై ఇరవై నెలలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడిప్పుడు మెల్లమెల్లగా మెల్లగా, ఇంతకుముందు కేసీఆర్ ఏమన్నాడు, పది నెలలకే చిన్నపిల్లగాళ్ళకే ఇబ్బంది పెడతారా అంటే ఎనిమిది లక్షల అప్పు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసారండి.
అవునవునవును. హ్మ్.
ఇరవై నెలల్లో ఒకటిసారి ప్రపంచం ఏంటి అవుతుందా చెప్పండి మీరు, చెప్పండి.
ఆ! అవును.
ఇరవై నెలలు రాగానే ఇరవై నెలలు ఏం చేసారు ఏం చేసారు ఏం చేసారు అంటే, ఇప్పుడు ఇంతకుముందుకి టీఆర్ఎస్ అన్నది కదా, మీకు ఐడియా ఉందో లేదో, ఏ ఆరు నెలల పోయే పిల్లలము, ఎనిమిది నెలల పిల్లలము, ఇప్పుడు ఎట్లా అంటే కొత్తగా అంటే ఎట్లా అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లా అని మన ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు అరవై వేల అప్పు ఉండే, ఎప్పుడు కంబైన్డ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు వచ్చి పుణ్యాత్ములు వచ్చి ఎనిమిది లక్షలు అప్పు చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఉన్న ఫామ్ హౌస్ అలాగే ఉన్నాయి.
హ్మ్.
మేము చెప్తున్నా, మీడియా చెప్తుంది, చెప్తున్నా మీకు.
అవును. అవునవునవును. హ్మ్.
ఇప్పుడు అదృష్టానికి కాంగ్రెస్ వచ్చింది, జూబ్లీ డెవలప్ అవుతుందని ఆశ మాకు.
హ్మ్.
నవీన్ యాదవ్ గారు లోకలు, ఇరవై ఏళ్ళ నుంచి ఉండు ఆయన, స్వచ్ఛందంగా సోషల్ వర్క్ చేస్తున్నారు, పార్టీకి అతీతంగా పనిచేసిండు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకు టికెట్ ఇచ్చారు, సంతోషం, గెలిపి గెలిపించుకునే బాధ్యత మాది.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరు కాంగ్రెస్ నుండి నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి ఆయనకు మేము సపోర్ట్ చేస్తాం అంటున్నారా? లేదంటే నవీన్ యాదవ్‌కి మీరు వ్యక్తిగతంగా ఇక్కడ చాలా రోజుల నుండి చూస్తున్నారు కాబట్టి ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు?
రెండు ఉంది, పార్టీ పరంగా ఉంది, ప్లస్ అయినా లోకల్ క్యాండిడేట్, రెండు మాకు కలిసి వచ్చినాయి అంటున్నా.
హ్మ్. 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 రెండు కలిసి వచ్చినాయి మీకు. ఆ! సో, అందుకని ఆయనకే ఇస్తారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం అంటున్నాం మేము.
ఎన్ని ఎన్ని ఓట్లున్నాయి మీ మీ ఇంట్లో ఎన్ని ఓట్లున్నాయి? <chuckles> డైరెక్ట్ గెలిపిస్తారు.
గెలిపించుకుంటాం, అంతే బాధ్యత అది మాది, అంతే.
మీ బాధ్యత అంటారా? ఓకే. సో, ఆయన ఇప్పుడు నవీన్ యాదవ్ మీకు అంటే ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నామని చెప్తున్నారు కదా! ఎట్లాంటి సహాయం అవ్వచ్చు? లేదంటే అతను ఆహ్, ఇక్కడ ఎట్లాంటి పనులు చేస్తా ఉండేవాడు అంటే ఏం చెప్తారు?
పార్టీకి అతీతంగా చేసిండండి, పార్టీ కోసం కాకుండా ఇండిపెండెంట్గా ప్రతి ప్రతి పార్టీ వాళ్ళు పోయిన ఆయన దగ్గరికి.
అవునా? హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు నేను మాట మ్యాక్సిమం అందరూ అదే చెప్తారు మీకు, పార్టీ అతీతంగా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు సీటు వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు సీటు ఇప్పుడు క్యాండిడేట్ డిక్లేర్ అయ్యిండు, ఇరవై ఏళ్ళ నుంచి సర్వీస్ ఉంది అయింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
పార్టీకి అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీ పోయి పార్టీలు పనిచేసుకోరు ఆయన తోటి.
హ్మ్. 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 సో, అయితే కొంతమంది ఏంటంటే ఇక్కడే నేను కొంతమందిని అడుగుతున్నప్పుడు ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ బ్యాక్‌గ్రౌండ్ కొంచెం మంచిది కాదు. అతనికి ఓటేసి గెలిపించకపోవడం మంచిదని చెప్పి కొంతమంది అంటున్నారు.
మరి మరి కేసీఆర్ నైన్టీ అన్నారు, కేసీఆర్ సీఎం అయ్యిండు కదా అండి.
ఏం చెప్తారు మీరు? ఆ!
మరి నైన్టీ నైన్టీ సీఎం అయ్యిండు కదా, ఫామ్ హౌస్ ఫామ్ హౌస్లో వండుకున్న సీఎం అని.
అవును. హ్మ్.
మరి పదిహేను పదిహేను ఇచ్చారు కదా వాళ్ళకు.
అవును.
లోకులు కాకులు అండి, మంచి అన్నప్పుడు చెడు ఉంటుంది, సంవత్సరం ఐదేళ్ళు ఒకటే ఉంటాయా?
ఆ! ఏదైనా హ్మ్. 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 అవును.
చిన్న చిన్న ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఎత్తుకునే అవసరం ఏమొచ్చింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎత్తిపోతే అవసరం ఏమొచ్చింది?
అవును. హ్మ్.
ఇంకా క్వశ్చన్,
<chuckles> అంతే ఇగ. అంతే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రెండేండ్లు అయితుంది కదా! ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు? ఇందాక మీరు అన్నట్టుగా ఆహ్, ఇంకా టైం ఉంది అని చెప్తారా? లేదంటే ఏం చెప్తారు? ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అవ్వచ్చు, పథకాల గురించి కూడా.
ఇంతకుముందు టీఆర్ వచ్చినప్పుడు ఆరు నెలల పిల్లలం, ఎనిమిది నెలల పిల్లమని ఎనిమిది లక్షలు అప్పు చేశారని చెప్పినాం. ఎనిమిది లక్షల కోట్లు ఇరవై నెలలు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
మెల్లమెల్ల కొంచెం టైం తీసుకుందాం, ఇంకో ఇంకొక త్రీ త్రీ ఇయర్స్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎలక్షన్ తర్వాత రండి, ఈ ఈ రోడ్లు గిట్లా చూడండి, ఆ డెవలప్మెంట్ చేస్తే తెలుస్తుంది మీకు.
హ్మ్. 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 ఓకే. నువ్వు ఇటుండు. నాకు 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 పడకుండా అట్లీస్ట్. నమస్తే అన్న.
నమస్తే.
సో ఇప్పుడు ఇక్కడ బై ఎలక్షన్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, మీరు ఏ పార్టీకి ఓటేస్తారంటే ఏం చెప్తారన్న?
మేము ముందు నుంచి కాంగ్రెస్కి ఓటేస్తాం అన్న, ముందు నుంచి కాంగ్రెస్కే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇప్పుడు మన ఏరియాలో ఆయన రావాలని బాగాసార్లు ఈ చేసినాం, కానీ కొంచెం దాంట్లో వెళ్ళిపోతుండే ఆయన, అంతే.
హ్మ్. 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 కొంచెం తేడాతో.
కా కొంచెం తేడాతో వెళ్ళిపోతుండు.
హ్మ్.
కానీ ఆయన వస్తే మనకి ఇక్కడ మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన ఏరియా మంచిగా అయినా మనకు అంత అందరికీ ఇక్కడ ఆయన మంచిగా చూస్తాడు.
హ్మ్. అయితే ఇప్పుడు నవీన్ యాదవ్.
ఏమరా అయిందంటే సడన్నే వచ్చేస్తాడు ఆయన, ఎవరి దగ్గరైనా కానీ. నిజంగా అంటున్నా, ఏమరా అయిందంటే సడన్నే వస్తాడు ఆయన.
అవునా? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి మంచిగా మన ఏరియాకి ఉండాలి ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే అది ఆయన అదృష్టం కొంచెం దాంట్లో వెళ్ళిపోతుండే ఆయన ఎన్నోసార్లు.
హ్మ్. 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 అయితే ఇప్పుడు నవీన్ యాదవ్‌ని చూసేస్తున్నారా మీరు? లేదంటే Congress party నుండి ఆయన పోటీ చేస్తున్నాడు కాబట్టి వేస్తున్నారా?
లే మేము ముందు నుంచి నవీన్ యాదవ్కి చూసి వేసినాం, దీనికి ముందు కాంగ్రెస్ చేసినాం, లేదని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆయన కాంగ్రెస్తో ఉన్నాడని ఇప్పుడు ఆయనకి ఓటేస్తాం, ఇంకా ఎవరికి తప్పు వేయం.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
ముందు నుంచి మేము కాంగ్రెస్ చేస్తాం, ఇప్పుడు కూడా ఆయనకే వేస్తాం.
హ్మ్. అయితే నవీన్ యాదవ్ ఇప్పుడు ఆహ్, ఏంటంటే అతని బ్యాక్‌గ్రౌండ్ అవ్వచ్చు, వాళ్ళ డ్యాడీ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా కరెక్ట్ కాదు. ఆహ్, ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ వాళ్ళది మంచిది కాదు అంటున్నారు. ఏం చెప్తారు మీరు మరి?
లేదు అట్లా ఏం లేదు, మేమైతే చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్నాం ఆయనకి, అట్లా ఏమీ లేదు.
హ్మ్. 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 మీకు మంచి చేస్తాడనే నమ్మకం ఉందా?
మాకు నమ్మకం ముందు నుంచే నమ్మకం ఉంది మాకు.
హ్మ్.
ముందైనా ఈ పొలిటికల్ లేనప్పటి నుంచి మేము శ్రీశైలం యాదవ్ అంటే ఇది ఉంది మాకు, అర్థమైందా?
ఓకే. ఓకే. ఆ! అవునా? హ్మ్. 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 హ్మ్.
మాకు ఇప్పుడైనా కాదు, ఆయన మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీశైలంకి ఎవరికి, వాళ్ళ డాడీకి చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్నాం ఆయనకి.
హ్మ్. వాళ్ళ డ్యాడీకి. హ్మ్. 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 హ్మ్.
మనతోనైతే ఏమీ చేయలే ఇప్పటి వరకు ఆయన మన ఏరియాకి ఈడ ఎవరికి, అర్థమైందా?
ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. సో ఎన్ని ఓట్లున్నాయి మీ ఇంట్లో?
ఇప్పుడు మా ఇంట్లో ఒక చార్ పాంచ్ దస్ ఒక ముప్పై ఓట్లు ఉన్నాయి. ముప్పై ముప్పై మొత్తం మా తమ్ముంది నాది అన్నీ కలిపి ముప్పై ఓట్లు ఇంత ఉంటాయి.
ముప్పై వరకు ఉన్నాయి మీ ఫ్యామిలీలో. ఎవరికేసారు అంటే? అదే అదే. ఆ! ఎవరికేస్తారు ముప్పై ఓట్లు అన్నీ ఒకరికే ఏస్తారు?
అన్నీ మాది కాంగ్రెస్కి పోతాయి అన్నీ.
అన్నీ నవీన్ యాదవ్‌కే అంటారు.
ఇప్పుడైతే నవీన్ యాదవ్కి వేస్తాం మేము, ఇంకా ఇంకా తప్పు ఎవరికి వేయం.
ఆ! ఆ! ఆ!
దీనికి ముందు కూడా ఆయన ఆయన పోటీతోని అది రోజు నిలబడ్డాడు, అప్పుడు ఆయనకి వేసినాం.
హ్మ్. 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 అవునవును. ఓకే. ఓకే. ఓకే.
కానీ కొంతమంది ఆయనకి ఈ చేసినారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆయన అది రోజు నవీన్ యాదవ్ బెస్ట్, అర్థమైందా?
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మంచివాడు, ఆయన అట్లా ఏం లేదు.
ఓకే.
ఆ డాడీ కూడా మంచిదే.
హ్మ్. హ్మ్.
అది ఏమో అప్పుడు ఏం చేసినా తెలియదు, కానీ ఇప్పుడైతే మనకి మేము చూ చిన్నప్పుడు నుంచి చూస్తున్నాం, మనకి అట్లా ఏం లేదు వాళ్ళతోని.
మన్ హ్మ్. హ్మ్.
వాళ్ళు మా ఎదురుగా అయితే మంచి వాళ్ళు వాళ్ళు.
ఓకే. ఓకే.